అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో బ్రెయిన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలానే నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాము. ఇక్కడ నేను బ్రెయిన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. అలానే మూడు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత పొయ్యి మీద ఒక కళాయిని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని వేసి ఒక్కసారి కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇందులో కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇంకా ఇది వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇది ఒక్కసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీనిలో రుచికి సరిపడినంత కారాన్ని వేసుకోవాలి. దీనిని చక్కగా కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత దీనిలో గ్లాసున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఆ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు బ్రెయిన్ ముక్కల్ని మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ అన్ని ముక్కల్ని యాడ్ చేసేసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకొని వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు ఇది చక్కగా ఉడికించుకోవాలి. అలా అయ్యేలోపు మనకి బ్రెయిన్ కూడా మంచిగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదండి, వాటర్ని చక్కగా దగ్గరగా అవుతున్నాయి, కర్రీ కూడా మంచిగా ఉడుకుతుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ చేయండి. ఇంకా గ్రేవీ అనేది చూస్తున్నారు కదండి, దగ్గరగా అవుతుంది. ఈ స్టేజ్లో ఒక్కసారి సాల్ట్, కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇక్కడే యాడ్ చేసుకోండి. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిని ఒక టూ మినిట్స్ ఉడికించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బ్రెయిన్ కర్రీ రెడీ అవుతుంది. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, నచ్చుతుంది మీకు. వీడియోస్ నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.